ఎవరైతే వాళ్ళు ఇక్కడ ఉండి ఒకరి తర్వాత ఒకటే ఒకటే వేసి మళ్ళీ పక్క వెళ్ళిపోండి మీ గ్రూప్కి.
అలాగండి, అలాగే.
ఆ గ్రూప్కి వచ్చినప్పుడు వాళ్ళు చేస్తారు, మిగిలిన నుంచి చూడండి.
అలాగే.
ముందుగా ఇరవై లీటర్లు మూత్రం తీసుకుని మరిగించుకోవడం జరిగిందండి. తర్వాత ఐదు రకాల ఆకులు తీసుకున్నామండి. వేపాకు, సీతాఫలం ఆకు, జిల్లేడాకు, ఉమ్మెత్తాకు, గోనగాకు తీసుకున్నామండి. ముందుగా ఐదు కేజీల వేపాకు ఇందులో వేయడం జరుగుతుంది. ఐదు కేజీల వేపాకు వేస్తున్నారండి. తర్వాత ఒక కేజీ సీతాఫలం ఆకు
తీసుకోమా చిన్న.
తర్వాత రెండు కేజీలు జిల్లేడాకు వేయడం జరుగుతుందండి. తర్వాత రెండు కేజీల ఉమ్మెత్తాకు, తర్వాత ఒక రెండు కేజీలు గానుగాకు వేయడం జరుగుతుందండి. ఇది మూడు పొంగులు పొంగే వరకు మరిగించడం జరుగుతుందండి. ఓకే.